ఒకప్పుడు ఎవరైనా అప్పు చేయాలంటేనే భయపడే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ విచ్చలవిడిగా అప్పులు చేస్తూ ఇబ్బందులు పడుతున్నారు. దీనికి ప్రధాన కారణం క్రెడిట్ కార్డ్స్. ఒక వ్యక్తికి అవసరం ఉన్నా లేకున్నా కూడా వివిధ బ్యాంకుల ఏజెంట్స్ నిత్యం కాల్స్ చేస్తూ అనేక మందికి క్రెడిట్ కార్డులను అంటగడుతున్నారు. ఈ నేపథ్యంలోనే చాలా మంది వీటిని ఉపయోగిస్తున్నారు. నానాటికి క్రెడిట్ కార్డుల వినియోగం పెరుగుతూనే వస్తోంది. అయితే ఇక్కడ ప్రధానమైన విషయం ఏమిటంటే క్రెడిట్ కార్డు వాడేవారు జాగ్రత్తగా ఉండాలి. రుణ ఊబిలో కూరుకుపోకుండా అప్రమత్తంగా వ్యవహరించాలి. క్రెడిట్ కార్డ్ ఉంది కదా అని ఇష్టానుసారంగా వాటిని ఉపయోగిస్తే మాత్రం చివరకు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టలేక సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. దీంతో క్రెడిట్ స్కోర్పై కూడా ప్రతికూల ప్రభావం పడొచ్చు. అందుకే అలర్ట్గా ఉండాలి. చాలా మంది క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టలేకపోవచ్చు. కేవలం మినిమం బ్యాలెన్స్ మాత్రమే చెల్లిస్తూ రావచ్చు. కొంతమంది అయితే అస్సలు క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టకుండా ఉంటారు. వీరికన్నా మినిమం బ్యాలెన్స్ చెల్లించేవారు చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టలేని వారి విషయానికి వస్తే చాలా ఇబ్బందులు పడాల్సొస్తుంది. బిల్లు కట్టకపోతే లేట్ పేమెంట్ ఛార్జీలు పడతాయి. అలాగే వడ్డీ కూడా పెరుగుతూ వస్తుంది. క్రెడిట్ కార్డులపై వడ్డీ రేటు 25% వరకు ఉంటుంది. ఇది చాలు మిమ్మల్ని రుణ ఊబిలో తోయటానికి. మీరు రుణ ఊబిలో కూరుకుపోకుండా ఉండాలంటే 3 టిప్స్ ఉన్నాయి. వీటిని అనుసరిస్తే ఇబ్బందులుండవు. ఖచ్చితంగా మినిమం బ్యాలెన్స్ చెల్లిస్తూ రావాలి. క్రెడిట్ కార్డ్ బిల్లు పూర్తి మొత్తం కట్టలేకపోతే ఈ విధానాన్ని అనుసరించాలి. దీనివల్ల క్రెడిట్ స్కోర్ దెబ్బతినకుండా చూసుకోవచ్చు. బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. క్రెడిట్ కార్డ్ అవుట్స్టాండింగ్ అమౌంట్ ఎక్కువగా ఉంటే దాన్ని చెల్లించడానికి కొన్ని నెలలు పట్టొచ్చు. క్రెడిట్ కార్డ్ బిల్ డేంజరస్ లెవెల్కు చేరటానికి ముందే దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. తక్కువ వడ్డీ రేటుతో పర్సనల్ లోన్గా మార్చుకోవచ్చు. అలాగే క్రెడిట్ కార్డ్ బిల్లు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని మళ్లీ ఉపయోగించొద్దు. ఒకటి కన్నా ఎక్కువ కార్డులుంటే వేరే కార్డు ద్వారా కూడా షాపింగ్ చేయొద్దు. ఇలా చేస్తే 2 కార్డులపై కూడా బిల్లు భారం పెరుగుతుంది. అందువల్ల మీరు క్రెడిట్ కార్డ్ బిల్లు చెల్లించలేకపోతే మాత్రం ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. లేదంటే మాత్రం ఇబ్బందులు పడాల్సొస్తుంది. క్రెడిట్ స్కోర్ దెబ్బతింటే ఆ ప్రభావం ఇతర రుణాలపై కూడా పడుతుంది. అందుకే క్రెడిట్ కార్డ్ వినియోగంలో జాగ్రత్తగా ఉండాలి.